మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి తమ పదవికి రాజీనామా చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన పార్టీలో చేరాలనేది ఆయన అభిప్రాయం. ఈ నెల పద్దెనిమిది కానీ ఇరవై కానీ ఈ రెండు తేదీల్లో మచిలీపట్నంలో బ్రహ్మాండమైన బహిరంగ సభ పెట్టి ఆ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీలో చేరాలనేది బాలశౌరి అభిప్రాయం. తన కార్యకర్తలతో సమావేశం జరిపి తుది నిర్ణయం తీసుకుంటానని బాలశౌరి చెప్తున్నారు. బాలశౌరి గతంలో తెనాలి ఎంపీగాను, తరువాత మచిలీపట్నం ఎంపీగాను పనిచేశారు. పార్లమెంట్లో వివిధ స్థాయి సంఘాల్లో కమిటీ సభ్యులుగా పనిచేసిన అనుభవం ఉంది. మంచి పార్లమెంటేరియన్, మంచి గుర్తింపున్న నాయకుడు. మచిలీపట్నం ఏరియాలో తనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకున్న బాలశౌరి భవిష్యత్తులో మరిన్ని ప్రగతి పదంలో పయనించే విధంగా ఆయన జనసేన పార్టీలు చేరటం వల్ల లాభం చేకూరుద్దని రాజకీయ పండితులు విశ్లేషణ చేస్తున్నారు. ఏదైనప్పటికీ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన పార్టీలో చేరటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని, సంక్షేమ కార్యక్రమాలు బాగా అమలు చేయొచ్చు అనేది బాలశౌరి అభిప్రాయం. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.